Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే నేను మా వెనక సైడ్లో ఉన్నది మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వర్షాల వల్ల చాలా అంటే చాలా గలీజ్గా అయిపోయింది. ఎన్ని వర్షాలు చెప్పండి, మామూలు వర్షాలు కాదు. మళ్ళీ ప్లస్ మాకు వెనకాల సైడ్ ఏమో ఎక్కువ ఎండ రాదు, దానివల్ల అంత గలీజ్గా అయిపోయింది అన్నమాట. చూడ్డానికి కూడా అస్సలు మంచిగా అనిపిస్తలేదు. ఇంకా అట్లా మనం చూస్తూ ఊరుకుంటామా చెప్పండి? మీకు చూడ్డానికి కూడా నాకే సరిగా మంచిగా అనిపిస్తలేదు. అటువంటిది మీకు వీడియోలో చూస్తే కూడా ఎంత గలీజ్గా అనిపిస్తుందో, ఏమనుకుంటారో ఏమో నాకైతే తెలియదు, కానీ నేను నార్మల్గా అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఇది చూసి భయపడకండి, ఫైనల్ లుక్ ఎట్లుందనేది కూడా చూసి లాస్ట్ వరకు చూసి మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ అయితే ఫుల్ అంటే ఫుల్ పాకురు వచ్చేసింది, ఏం చేయాలో అర్థం కాలే. డైరెక్ట్ ఏమో పెయింట్ వేస్తేనేమో ఎక్కువ పెయింట్ పడుతుంది, సో అట్లా చెయ్యకూడదని చెప్పేసి ఫస్ట్ అయితే బ్లీచింగ్ పౌడర్తోని ఫస్ట్ క్లీన్ చేసుకున్నాను. బ్లీచింగ్ పౌడర్ వేసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఉంచిన తర్వాత మంచిగా ఒక వైరు పిడిసతోని ఫస్ట్ అయితే మంచిగా రుద్దేసుకున్నాను. మెయిన్ మెయిన్ ఎక్కువ ఎక్కడైతే పాకురుందో ఆ ప్లేసులలో అయితే మంచిగా నీట్గా క్లీన్ చేసుకున్నాను. వాటర్ పోసేసాను. అలా అంతా కూడా వాటర్ పోసేసిన తర్వాత ఆరిపోయాక నేనైతే ఇంకా పెయింట్ అయితే వేస్తున్నాను. సున్నం వేద్దాం అనుకున్నా, వైట్ కాబట్టి సున్నం కూడా ఈ వర్షాలకి ఎక్కువ రోజులు ఉండదు, మళ్ళీ సేమ్ అట్లనే తొందర పాడైపోతుంది అని చెప్పేసి అయితే నేను పెయింట్ డబ్బాలు అయితే తెంపించాను అనమాట ఒక రెండు. ఎంత కష్టమైనా సరే ఇంకా వేసేసుకుంటా, బాగా గలీజ్గా కనిపిస్తుంది. ఇంటి లోపల ఇంటి బయట బాగుంటే సరిపోదు, ఇంటి వెనకాల బాత్రూమ్ సైడ్స్ కూడా బాగుంటేనే ఒక పాజిటివ్ వైబ్ అనిపిస్తుంది మనకి. చూసే వాళ్ళకి బాగాలేకపోయినా పర్లేదు, కానీ మనకి మనం మంచిగా ఉంటే బాగుంటుంది అని ఒక ఓన్ సెల్ఫ్ రెస్పెక్ట్ అయితే మనకైతే ఖచ్చితంగా ఉండాలి. సో అందుకే ఇంకా ఏది ఏమైనా సరే, ఎంత కష్టమైనా సరే నేనైతే దీన్ని మంచిగా క్లీన్ చేసుకునేదాకా వదలనని చెప్పేసి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసిన. నాకైతే ఇది మొత్తం కూడా క్లీన్ చేసుకోవడానికి త్రీ డేస్ పట్టిందనమాట. రెండు రోజులు గోడలకి పెయింట్ వేయడంతో సరిపోయింది. ఇక్కడ గిన్నెలు తోముకునే ప్లేస్కి అయితే ఇంకా వార్నిష్ పెయింట్ వేసాను, తొందర పాకుడు రాకుండా, అలాగే ఎక్కువ రోజులు కూడా బాగుండాలని చెప్పేసి. చూడ్డానికి స్టార్టింగ్లో అయితే చాలా గలీజ్గా ఉంది, ప్రజెంట్ అయితే కొంచెం అయితే బాగా అనిపిస్తుంది. ఇంకా మంచిగా అన్ని కంప్లీట్ తర్వాత చూడండి ఇంకా బాగుంది అన్నమాట. మనము ఏది కూడా కష్టం అనుకోకుండా మనకి ఇష్టంగా మార్చుకొని బాగుండాలన్న ఒక ఒపీనియన్ ఉంటే మనం ఎంతటి పనైనా చేయగలుగుతాం. నేనైతే ఫస్ట్ అనుకున్నాను పాకురు తీసేయడమే పెద్ద ప్రాసెస్ ఏమో అనుకున్నా, తర్వాత అనిపించింది లేదు నేను ఎట్లయినా చేయాలి, క్లీన్ చేసుకోవాలి అని ఒక ఒపీనియన్ అయితే తెచ్చుకొని చేసుకున్నాను. నాతో పాటు వీడియో చూసే వాళ్ళకి కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్ రావాలి, అట్లాగే వాళ్ళకు కూడా చేసుకోవాలి అని ఒక ఇంట్రెస్ట్ కూడా రావాలి కదా, అలా వస్తుంది అని అనుకుంటున్నాను. సో ఎవరైనా మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అండ్ తర్వాత అయితే ఇంకా అక్కడ పెయింట్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు గిన్నెలు తోముకునే ప్లేస్కి ఇక్కడ అయితే నేను వార్నిష్ పెయింట్ వేస్తున్నాను. కలర్ వేస్తే తొందర పోతుంది, అందుకే వార్నిష్తో వేసినాం అనుకో మంచిగా ఎక్కువ రోజులు మంచిగా ఉంటుంది అని చెప్పేసి వేస్తున్నాను. ఇది కూడా కలర్ కూడా బాగుంది, ఎందుకు లైట్ కలర్, మరి థిక్ కలర్ అయితే తీసుకోలేదు, లైట్ కలర్సే బాగుంటాయి. అందుకే నేను ఇంకా ఈ కలర్ అయితే ఎంచుకొని వేస్తున్నాను. బాగుందా లేదా అనేది ఖచ్చితంగా చెప్పండి. చాలా మంది అనుకోవచ్చు అంటే స్టార్టింగ్లో చూసేసి అబ్బా ఎంత గలీజ్గా ఉంది, ఇది కూడా నీట్గా క్లీన్ చేసుకోనికి రాదా అని. కాకపోతే వర్షాల వల్ల ఎంత ఏం చేసినా కూడా ఈ పాకుర అనేది పోలేదనమాట. నాకు ఏం చేయాలో అర్థం కాక ఇట్లా కలర్ అయితే వేసుకున్నాను. సో మనకు లోపల బాగుంటేనే బాగుండడం కాదు, ఇంటి బయట ఇంటి ముందు కూడా బాగుండాలి ఖచ్చితంగా. ఇంకా వెనకాలే ఉందిలే ఎందుకులే అని లైట్ తీసుకోలేదన్నమాట. ఇంకా అన్ని బాగుంటేనే మనకి మంచిగా అనిపిస్తుంది కదా, అందుకే ఇట్లయితే పెయింట్స్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ పనులు కూడా నేను ఒక్క రోజులో చేయగలుగుతాను అనుకుంటే, కాకపోతే ఎందుకు ఒక్క రోజులో చేసి మళ్ళీ టైర్డ్ అయిపోయి మళ్ళీ ఎందుకులే అని చెప్పి నేను త్రీ డేస్ మెల్లిమెల్లిగా ఇంట్లోనే ఉండేది కదా, మనం ఇంట్లో పనులు చేసుకున్న తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో ఆ టైంలో అట్లా నేను కంప్లీట్ చేసుకున్నాను అన్నమాట. మొత్తం కూడా కొంచెం కొంచెం ఒకరోజు కలర్ వేయడం, ఒకరోజు పెయింటింగ్ వేసుకోవడం, ఇట్లా ఒక్కొక్క రోజు గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ చేసుకున్నాను. మొత్తానికైతే త్రీ డేస్లో కంప్లీట్ చేశాను. ఫైనల్ లుక్ చూడండి మీరే, ఫస్ట్లో ఎలా ఉంది లాస్ట్లో ఎలా ఉంది అనేది చెప్పడం మాత్రం మర్చిపోకండి. నాకు బ్లాగ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది వచ్చేసి అవి రెండు రోజులు అయిపోయింది, ఇది ఫైనల్ డే అన్నమాట. ఇంక ఇటు సైడ్ అయితే కలర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ ఎక్కువ వస్తాయి అన్నమాట, పైన ట్యాంక్ నుండి కిందకి వాటర్ వస్తాయి, అట్లాగే వర్షం పడితే దాని నుండి దీనికి కూడా కిందకి వాటర్ రావడం వల్ల ఇక్కడ ఘోరంగా పాకురైంది అనమాట. ఎంత కూడా క్లీన్ చేసుకున్నా పోవట్లేదు. ఎండలు బాగా కొట్టినప్పుడే ఈ పాకుర అనేది దానంతట అదే ఇంకా వెళ్ళిపోతుంది కదా. సో ఇప్పుడైతే ఇంకా అంతగానం ఎండలు కొట్టేదాకా నేనైతే వెయిట్ చేయలేదన్నమాట. నాకు తోచినంతగా ఏదో పెద్ద పెయింటర్స్మి కాదు మనము, మనం ఏదో క్లీన్ చేసుకునే వాళ్ళం కాదు, అంటే మనకి తోచినట్టుగా వచ్చినట్టుగా నేనైతే ఇట్లా క్లీన్ చేసుకున్నాను. సో చాలా నీట్గా అనిపించింది, నాది నాకే అనిపించింది ఇంత నేను చేయగలుగుతానా వర్క్ అని అనిపించింది. కానీ ఫైనల్గా అయితే చేసుకున్నాను. సో చాలా మంచిగా అనిపించింది అనమాట. ఎప్పుడైనా సరే మనం నార్మల్గా చేసేటప్పుడు చేయగలుగుతాము అనుకుంటాం, కానీ ఒక్కసారి మంచి లుక్ చూసినాం అనుకో ఇంతే కదా ఏముంది, కొంచెం మనం చేసిన కష్టాన్ని కూడా మర్చిపోతాం. నీట్నెస్ని నీట్గా కనిపించేసరికి నాకైతే మంచిగా అనిపించింది. సర్లే నాకైతే ఏం కష్టం అనిపించలేదు, త్రీ డేస్ చేసుకున్నా కాబట్టి ఓకే బి హ్యాపీ అన్నమాట. ఫైనల్గా అయితే ఇదన్నమాట లుక్. ఫైనల్ లుక్ కూడా చూడకుండా వెళ్ళకండి అండ్ స్కిప్ కూడా చేయకండి వీడియోని. అండ్ బాత్రూమ్స్ లోపల కూడా వేసుకున్నాను. బాత్రూమ్స్ చూపిస్తే బాగోదేమో అని చెప్పేసి ఇంకా చూపించలేదు, బాత్రూమ్ బయట వేసాను. సేమ్ ఇదే మెరూన్ కలర్ పెయింట్ కూడా కిందాల వేసాను, పాకురు వచ్చిన ప్లేస్లో ఇలానే కలర్ అయితే మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను.
ఫైనల్ లుక్ ఎలా ఉంది, బాగుందా అనేది నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోవాలి.
లేదా.
అలాగే నేను చేసిన వర్క్లో ఒక్కరికైనా మోటివేషన్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామందికి నచ్చకపోవచ్చు, చాలామందికి నచ్చొచ్చు. ఎవరు ఎలా రియాక్ట్ అవుతారో మనకు తెలియదు. మనకు మనకు వేరే వాళ్ళతో మనకేం అవసరం లేదు. మన పని మనం చేసుకోవాలి. మన ఇల్లు నీట్గా ఉంచు, మనం నీట్గా ఉంటూ మన హెల్త్ని నీట్గా ఉంచుకుంటూ ఇల్లుని నీట్గా ఉంచుకుంటే ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాం.
ఇదన్.
ఫైనల్గా క్లీనింగ్ వ్లాగ్ ఇదన్నమాట. నేను ఆల్రెడీ షార్ట్ videos కూడా పోస్ట్ చేసిన, సో లాంగ్ videos కోసం అయితే ఇదన్నమాట. సో ఫైనల్గా I hope like this video, please one like and share, subscribe చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి వ్లాగ్తో కలుద్దాం. ఉంటా మళ్ళా, బాయ్ బాయ్.